అఖండ జ్యోతి జ్యోతి తిరుపతి సూర్యనారాయణ స్వామి క్షేత్రం ద్వాశ ఆర్థిక క్షేత్రం ఈరోజు వనసప్తమి కావడంతో భక్తులు విశేషంగా స్వామి దర్శనాలకు రావడం జరిగింది సుమారుగా పదివేల మంది స్వామివారిని దర్శించుకోవడం జరిగింది తెల్లవారుజామున స్వామివారి సుప్రభాత సేవ అనంతరం ఏడు గంట ఇరవై ఐదు నిమిషాలకు స్వామివారి పాదాలు సూర్యకిరణాలు తాకడం జరిగింది ఈ సందర్భంగా తెలంగాణలో ఉత్తమ్మతి సూర్యనారాయణ స్వామి క్షేత్రాన్ని రాష్ట్ర నలుమూల నుంచి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొనడం స్వామివారి దర్శించుకోవడం జరిగింది ప్రత్యేకత అంటే ప్రతి ధనసప్తమికి స్వామివారి మూల విరాటం స్వామివారి పాదాలు తాగడం జరుగుతుంది ఎప్పుడెప్పుడు జరుగుతుంది అంటే ఈ ఉత్సవాలు ప్రత్యేకంగా ధనసప్తమికి స్వామివారి కార్యక్రమం అంటే ప్రత్యేకమైన కార్యక్రమం అంటే ధనసప్తం అంటే స్వామివారి జన్మదినం మరియు ఫిబ్రవరి ఒకటి రెండవ తారీఖులో స్వామివారి గర్భాలయం వెనకాల జ్యోతి రూపంలో స్వామి దర్శించడం కూడా జరుగుతుంది అంటే ఇక్కడికి వచ్చే భక్తులు ఏ రూపకంలో ఎక్కడి నుంచి వస్తారు భక్తులు ఎక్కడి నుంచి వస్తారు అంటే రాష్ట్ర నలుగురు నుంచి స్వామివారికి దర్శనాల కోసం భక్తులు వస్తారు ఈ గుడి టెంపుల్ కు దాతలు ఉన్నారా ఎట్లా లేరు జన కాకుల జనార్దన్ రెడ్డి గారిని వారికి స్వామివారి స్వప్నంలో రావడం జరిగింది వారి స్వప్నంలో దాన్ని వారు దాని మీద రీసెర్చ్ చేసి వారి దేవాలయాన్ని ఐదు సంవత్సరాలు నిర్మించడం జరిగింది ఎండోల్మెంట్ ఏమన్నా దేవాలయాన్ని ఇప్పటికీ ఐదు కోట్ల రూపాయలు తక్కువ అన్నదాన కార్యక్రమం చేస్తారు ప్రతిరోజు సాగింది వరకు ప్రతి ఆదివారం ప్రతి ఆదివారం అంటే ఏం ఉన్నా లేకుండా చేస్తారు అప్పుడు ఆదివారం నాడు అంటే సంవత్సరమే ఆదివారం ఇక్కడ జనార్దన్ రెడ్డి గారు అప్రెండ్ చేస్తున్నారా అంటే ఇప్పటి నిర్మాణం అంటే ల్యాండ్ జాతరీ చే మూడెకరాలను దేవాలయానికి చూపిస్తారు అంటే ఎవరైనా దాతలు అవుట్ ఆఫ్ కంట్రీ నుంచి ఉన్న వాళ్ళు నిర్మాణానికి ఉన్నారు వాళ్ళ దాత వాళ్ళ వచ్చింది కాబట్టి వారి నేను వారే ఎందుకు అట్లా ఒక్కరే పెట్టుకోవడానికి అంటే ఎవరు వేరే వాళ్ళు వెళ్ళి అడిగితే వాళ్ళు పెట్టి సరే సాంగ్ మనకు సుఖంగా ఇచ్చింది కానీ మనమే చేయాలని సంకల్పం పెట్టి వాళ్ళు

아이 뺏고 기분이 제일 좋고 저 어제는 제일 좋고 10 17 18 19 19 19 19 Terima kasih telah menonton.